అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీవేనా పిలిచినది 12వ భాగం. హాస్పిటల్లో ఉన్న సాహిత్య ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో కనుక్కోటానికి ప్రీతం ఫోన్ చేస్తాడు. మైత్రేయి మాట్లాడుతుంది. తను లెగిస్తే ప్రీతం ఫోన్ చేశాడని చెప్పమని మైత్రేయికి చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ప్రీతం. ఉషోదయంలో వీచిన చిరుగాలికి చిగురాకంచులు చిన్నగా వణికినట్టు సాహిత్య నెమ్మదిగా కదిలింది. ఆమె చెవి పక్కన ఫోన్లో ట్రింగుమన్న శబ్దం అదే పనిగా మోగుతున్న ఆ శబ్దానికి కొద్దిగా నిద్రమత్తు వదిలింది. ఆమె కళ్ళు విప్పి చటుక్కున లేవబోయింది. కానీ అది సాధ్యం కాలేదు. ఆమెని ఎవరో వెనక్కి చీకట్లోకి అగాధంలోకి తోస్తున్నట్టుగా భ్రాంతి కలిగింది. అమ్మా అంటూ వెనక్కి వాలింది సాహిత్య. ఫోన్ ఇంకా ట్రింగుమన్న శబ్దం చేస్తూనే ఉంది. సాహిత్య బలవంతంగా కళ్ళు విప్పి తల విదిల్చి చుట్టూ చూసింది. ఏంటి, ఏమైంది తనకి? ఒక్క క్షణం ఆలోచించింది. ఆమెకి జరిగిందంతా గిర్రుమని సినిమా రీల్లా గుర్తుకొచ్చింది. తను చచ్చిపోవాలనుకుంది, కానీ బ్రతికింది. తనింకా జీవించే ఉందన్న దానికి నిదర్శనంగా పక్కనే ఉన్న ఫోన్ మ్రోగుతోంది. సాహిత్య చేయి చాపి రిసీవర్ అందుకుంది. హలో, ఆమె కంఠం నూతిలోంచి వస్తున్నట్టుగా నీరసంగా పలికింది. అయినా ప్రీతం సాహిత్య కంఠాన్ని గుర్తించాడు. హలో, హలో మేరీజాన్, అవతల నుండి ఆతృతగా పిలిచాడు. ఒక్కసారిగా ఆ కంఠాన్ని విన్న సాహిత్య బెదిరినట్టుగా నీరసంగా రిసీవర్ని చెవి నుండి దూరంగా జరిపింది. సాహి, my love, ఎలా ఉన్నావు? అతను గబగబా అడుగుతున్నాడు. సాహిత్య బదులు పలకలేదు. ఆ కంఠం వింటుంటే ఆమెకి చిత్రంగా భయం వేసింది. గుండెలో సన్నగా వణుకు పుట్టింది. నుదుటి మీద కొద్దిగా చెమటలు పట్టాయి. సాహి, సాహిత్య, మేరీ జాన్, అతను పిలుస్తూనే ఉన్నాడు. సాహిత్య చేతిలో నుంచి రిసీవర్ను ఏదో పురుగును విదిలించినట్టు కంపరంగా జారవిడిచింది. అప్పుడే పక్కనే ఉన్న అటాచ్డ్ బాత్రూంలోంచి బయటకొచ్చింది మైత్రేయి. సాహి, ఏంటి ఫోన్ కాలా? ఏది, నేను చూస్తానుండు అంటూ రిసీవర్ని తీసింది. హలో, హలో మేడం, నేను ప్రీతంని. సాహిత్య లేచిందా? లేచింది, కానీ. ప్లీజ్ మేడం, సాహిత్యకివ్వండి, అతను ప్రాధేయపడుతున్నట్టు అడిగాడు. ఉండండి అని మైత్రేయి సాహిత్య వైపు ఫోన్ చాపి మాట్లాడతావా అంది. వద్దు వద్దు పెట్టేయ్, సాహిత్య గబగబా అంది. నీ సీక్రెట్ లవర్, పెదవుల మీదకి బలవంతంగా నవ్వు తెచ్చుకుంటూ అంది మైత్రేయి. నో నో ప్లీజ్ పెట్టేయ్ మైత్రి, సాహిత్య ఏడుపు గొంతుతో అంది. మైత్రేయి సాహిత్యను ఒకసారి విచిత్రంగా చూసి, లేదండి ఆమె మాట్లాడదట అంది. మేడం, మేడం, ప్రీతం కంఠం వినిపిస్తూ ఉండగానే ఫోన్ కట్ చేసింది మైత్రేయి. సాహి, ఎలా ఉందిప్పుడు? మైత్రేయి సాహిత్య దగ్గరికెళ్ళి ఆమె తల మీద చేయి వేస్తూ అడిగింది.
హా అని కళ్ళు మూసుకుని అటువైపుకి ఒత్తిగిలి పడుకుంది సాహిత్య. నిమిషం గడిచింది. ఆమె ఏడుస్తున్న స్వరం, కడుపులోంచి దుఃఖం పెల్లుబికి రాగా కదిలి కదిలి వెక్కిళ్ళు పెట్టుకుంటూ దుఃఖిస్తున్న శబ్దం. సాహిత్య, ఏమైంది? మైత్రేయి ఆమెని పొదివి పట్టుకుని తన వైపుకి తిప్పుకుంటూ అడిగింది. వెచ్చని ఆవిరితో నిండి ఉన్న కారు మేఘానికి కొద్దిగా శీతల వాయువు సోకగానే కరిగి వర్షించినట్టు మైత్రేయి పలకరింపుతో సాహిత్యలోని దుఃఖం మరింత ఉధృత రూపం దాల్చింది. సాహి, ఏంటిది? ఎందుకిలా చేశావు? ప్లీజ్ నాకు చెప్పు అని బుజ్జగిస్తూ అడిగింది మైత్రేయి. ఓడిపోయాను మైత్రి, జీవితంలో ఓడిపోయాను, ఏడుపు మధ్య వెక్కుతూనే చెప్పింది సాహిత్య. అందుకని ఇలా పిరికిదానిలా చావడానికి సిద్ధపడతావా? మైత్రేయి కంటనీరు పెట్టుకుంటూ అడిగింది. ఏం చెయ్యను మైత్రి, నాన్న ప్రేమరాజుతో నా పెళ్లి సెటిల్ చేశారు. నాకు దిక్కుతోచలేదు. ఎటైనా పారిపోదామనుకున్నాను, కానీ ఎటెళ్లను? ఏదీ ఆశాజనకంగా లేదు. నా జీవిత పయనంలో అన్ని దారులు మూసుకుపోయాయి. మైత్రి, నన్నెందుకు బ్రతికించారు? ఈ వ్యర్థమైన బ్రతుకు నేనెందుకు బతకాలి? నిస్పృహతో రోదించింది సాహిత్య. బాగుందే, ఎంత డేరింగ్గా ఉండేదానివి, ఇలా అయ్యావేంటి? ఏదైనా ప్రాబ్లం వస్తే ధైర్యంగా ఎదుర్కోవాలనేదానివి, నువ్వేనా ఇలా చేసేది? మైత్రేయి అంటుండగా ఆ సాహిత్య చచ్చిపోయింది మైత్రి, నిస్పృహతో అంది. ఎందుకిలా ఆలోచిస్తున్నావు సాహిత్య? నీకోసం ప్రాణమిచ్చే ప్రీతముండగా అతన్ని కలిసి అంకుల్కి చెప్పాల్సింది. ప్రీతం ఉత్తి మోసగాడు మైత్రి, విరక్తిగా అంది సాహిత్య. ఏంటి, ఏమంటున్నావు నువ్వు? మైత్రేయి ఆశ్చర్యంగా అడిగింది. నీకోసం ఎంతో ఆందోళనగా అతను గంట గంటకి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. హా, ఫోన్స్ చేస్తాడు. అతనికి ఆడపిల్లల్ని వల్లో వేసుకోవడానికి దొరికిన చక్కని ఆయుధం ఫోన్. సాహిత్య కన్నీళ్లతో జరిగిందంతా మైత్రేయికి చెప్పింది. ఆ కంపెనీలో అతని కొలీగ్స్ అన్న మాటలు ఈటెల్లా నా మనసుల్లో గుచ్చుకున్నాయి మైత్రి. ఎంతో నిర్మలంగా అతన్ని ప్రేమించిన నా హృదయం అతని గురించి అలా వినేసరికి ముళ్ళకంపలో చిక్కుకున్నట్టు విలవిలలాడిపోయింది. మా మధ్య ఉండిన సున్నితమైన అపురూపమైన కమ్యూనికేషన్ తెగిపోయింది. భారంగా అంది సాహిత్య. సాహి, జరిగింది మర్చిపో. ఆ జీవితం ఆ రోజులు ముగిసిపోయాయనుకో. ప్రేమ అనేది పర్యాయ పదమట. ఆ బాధను అధిగమించడానికి ప్రయత్నించు. మైత్రేయి ఎంతో ఆదరణ ఆత్మీయతతో సాహిత్యకి జీవితం మీద ఉన్న విరక్తిని పోగొట్టడానికి ప్రయత్నించింది.
సాహిత్యకి. సన్నగా టేపులోంచి మంద్రస్వరంలో వేడుకుంటున్నట్టుగా ఉన్న ఆ పాటని వింటూ అసహనంగా బెడ్ మించి దిగి కిటికీ వద్దకు వెళ్ళి నిల్చుంది సాహిత్య. అర్ధరాత్రి ఆకాశాన తలుక్కుమని మెరిసిన ఒక ఒంటరి నక్షత్రం భూమిపైకి ఆకర్షితమై దూసుకునొచ్చింది. ఆ దృశ్యాన్ని చూస్తున్న సాహిత్య చెక్కిళ్లపై ఒక కన్నీటి బిందువు జారింది. ఎలా ఎలా అతని స్మృతుల్ని మోస్తూ బ్రతకడం? అతని గురించిన పచ్చి నిజం మనసులో చితిమంటలా రగులుతూనే ఉంది. అతన్ని మర్చిపోమ్మని మనసుకు నచ్చ చెప్తూనే ఉంది. అయినా మనసులో ఎక్కడో మూల ఇంకా అతని కోసం పరితపిస్తూనే ఉంది. హాస్పిటల్ నుండి ఇంటికొచ్చాక ఫోన్ రావటం, ప్రతిసారి తండ్రి రిసీవర్ ఎత్తటం, అవతల వైపు కట్ చేయటం ఒక కంట గమనిస్తూనే ఉంది సాహిత్య. అది తప్పనిసరిగా ప్రీతం కాల్ అయ్యుంటుంది. తన నుండి ఇంకా అతను ఏం ఆశిస్తున్నాడు, ఎందుకోసం ఈ ఆతృత అన్నది అర్థం కావట్లేదు. పడుకుని నిద్ర రాక అస్థిమితంగా కదులుతుంది సాహిత్య. సరిగ్గా ఆ సమయంలోనే ఫోన్ మోగింది. ఆగకుండా ఫోన్ మోగుతూనే ఉంది. 1, 2, 3 నిమిషాలు గడిచాయి. ఫోన్ రింగ్ అవటం మానలేదు. ఫోన్ ఎవరిదో తెలుస్తూనే ఉంది సాహిత్యకి. ఆమె దాన్ని తీయకుండా ఉండటానికి తన్ని తాను కంట్రోల్ చేసుకుంటూ మంచం మీద లేచి కూర్చుంది. తన శరీరాన్ని మనసుని రెంటిని అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుంటూ ఊపిరి బిగపట్టి ఆ శబ్దాన్ని వినసాగింది. అవతలి వ్యక్తికి అటువైపు రిసీవర్ పెట్టే ఉద్దేశమే లేనట్టుగా ఉంది. ఫోన్ రింగ్ అవటం ఆగలేదు. సాహిత్య ఇక తన్ని తాను నిబ్బరించుకోలేని దానిలా రిసీవర్ ఎత్తింది. హలో విని వినిపించకుండా అంది. హలో సాహిత్య, ఫోన్ పెట్టేకు ప్లీజ్ అనుకున్నట్టుగా ప్రీతం కంఠం వినిపించింది. సాహి my love, జరిగింది తెలుసుకున్నాను. నీకు కోపం రావటానికి నా ఫూలిష్నెస్ కారణం. నీకు నేను ప్రెజర్ వాక్యూమ్ క్లీనర్లో పనిచేస్తున్నానని అబద్ధం చెప్పాను. అది ఇంతటి విషాదానికి దారితీస్తుందని ఆ క్షణంలో నాకు తెలీదు. మేరీజాన్ ప్లీజ్, జరిగింది పూర్తిగా విను, ప్రామిస్. నేను ఆ వాక్యూమ్ క్లీనర్లో ఉద్యోగం చేయట్లేదు. అంతా కల్పించి ఎప్పట్లా అబద్ధాలు చెప్పాను. కానీ నా కర్మ, అక్కడ ప్రీతమని నా పేరు గలవాడు నిజంగా ఉండటం నా దురదృష్టం. నేను చేసిన పని ఎంతటి అనర్థానికి దారితీసింది. నువ్వు స్లీపింగ్ పిల్స్ వేసుకున్నావని తెలిసి ముందు ఆశ్చర్యపోయాను. మొదట నువ్వలా చేయడానికి కారణమేంటో తెలియకపోయినా తరువాత నువ్వు నాతో మాట్లాడడానికి నిరాకరించటంతో అనుమానం వేసి కంపెనీకి వెళ్ళాను. అక్కడ ప్రీతం శ్రీవాత్సవ్ అనే అతను పనిచేస్తున్నాడని తెలిసింది. అతనికి చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని, పైగా అతనికి పెళ్ళయిందని, భార్య డెలివరీకి సెలవు పెట్టి వెళ్ళాడని తెలిసింది. హతోస్మి అనుకున్నాను.
అక్కడ ఎంక్వైరీ చేస్తే నువ్వు అక్కడికి వచ్చిన విషయం, వాళ్ళు నీకు చెప్పిన నిజం నన్ను పిచ్చివాణ్ణి చేశాయి. సాహి డియర్, క్షణమైనా నీ ఊహ లేకుండా గడపలేకపోతున్నానే. అలాంటి నేను నువ్వు లేకుండా ఎలా జీవించగలననుకున్నావు? ఇంత జరిగాక ఏం చెప్పి ఎలా చెప్పి నిన్ను నమ్మించను? నీకేమైనా అయుంటే నువ్వు లేని నా జీవితం కఠిన శిక్షగా మారిపోయేది తెలుసా? సాహిత్య, నా కోసం నీ ప్రాణాలని అర్పించాలని అనుకున్నావు కదూ. ఈ క్షణంలో నేను ఒక నిర్ణయానికి వచ్చాను. జీవిస్తే నీతోనే, లేకుంటే ఇక నాకు మరణమే. చెప్పు సాహిత్య, ఇంత చెప్పినా నా మీద నీకు నమ్మకం కలగటం లేదా? ఇంకా నేను నమ్మక ద్రోహిలా నీచుడ్లా కనిపిస్తున్నానా? మౌనం విప్పి ఒక్క మాట మాట్లాడు ప్లీజ్. ప్రీతం జాలిగా దీనంగా ఎదుటివారి గుండెలు కరిగిపోయేలా అడుగుతున్నాడు. అతని మాటలతో సాహిత్య మనసు కరిగి కన్నీటి రూపంలో అసంకల్పితంగా నేలకు జారాయి. ఒక్కసారిగా కరిగిన కారుమేఘం ఉధృతమైన వర్షంగా ఉప్పెనగా మారినట్టు సాహిత్య ఒక్కసారిగా బరస్ట్ అయింది. తన చేతిలో ఉన్నది ఫోన్ అన్న సంగతి కూడా మర్చిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది. అది విన్న అతను, సాహిత్య, నీతో స్నేహం చేసి ప్రతి క్షణం నిన్ను ఏడిపిస్తున్నాను కదూ అన్నాడు. అతని కంఠంలో సుడులు తిరిగిన దుఃఖపు ఛాయలు. సాహిత్య ప్లీజ్, అతను ఓదారుస్తూ అన్నాడు. జాన్, నేను చేసిన తప్పుకి ఏ శిక్షను విధించుకోమన్నా నేను సంతోషంగా తల వంచుతాను. అంతేగాని నా మూలంగా నువ్వు బాధపడటాన్ని భరించలేను అతను ఆవేదనగా అంటుండగా, లేదు లేదు, ఇది బాధ కాదు. అతను మీరు కాదన్న సంగతి తెలిసి ఆనందం పట్టలేకపోయాను. కంఠంలో దుఃఖము ఆనందము మిళితం కాగా చెప్పింది సాహిత్య. మేరీ జాన్, అతను సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతూ ఆనందంగా పిలిచాడు. ఆమె కళ్ళు తుడుచుకొని తన ఉద్వేగాన్ని అణుచుకుంటూ, మిమ్మల్ని కలవాలని ఎంతో ఆశతో నేను ఎదురు చూస్తున్నాను. ఎందుకిలా అబద్ధాలతో గడుపుతుంటారు? మనం కలిస్తే లోకం తలకిందులైపోతుందా? లేదు, కొన్ని పరిస్థితుల కారణంగా నేను సీక్రెట్గా ఉంటున్నాను సాహిత్య. దైవం అనుకూలిస్తే త్వరలో మనం కలుస్తాం. ఏంటా పరిస్థితులు? నాకు చెప్పండి. అవి ఎంత క్లిష్టమైనవైనా నేను భరిస్తాను. లేదు సాహిత్య, నేనిప్పుడేమీ చెప్పలేను. ప్లీజ్ నన్ను నమ్ము. అంతేగాని బలవంతం చేయకు. నువ్వు చావు బతుకుల్లో ఉన్నా సరే నేను నీ దగ్గరికి రాలేదనుకోకు. ఆ రోజు నిన్ను చూడటానికి హాస్పిటల్కి వచ్చాను. ఆ తర్వాత నీ యోగక్షేమాల్ని కనుక్కోవటానికి ఫోన్ చేస్తూనే ఉన్నాను. ఫోన్ చేయటం సరే, మీరు రావటం అన్నది నమ్మలేను. నేను మత్తులో ఉన్నాను కదా, మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారా?
నోనో, ఇది నిజం. నా మాట ఒక్కటైనా నమ్ము డియర్ అన్నాడు. హా, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియకుండా ఉంది అంటూ ఆమె గాఢంగా నిట్టూర్చింది. ఓకే బాయ్, నిన్ను అర్ధరాత్రి డిస్టర్బ్ చేశాను, క్షమించు అన్నాడతను. మీరేమీ డిస్టర్బ్ చేయలేదు, డిస్టర్బ్ అయిన నా మనసుని కుదుటపరిచారు మనస్ఫూర్తిగా చెప్పింది. Thank you, thank you my dear, thanks. అతను ఫోన్ పెట్టేశాడు. మరునాడు సాహిత్యని చూడటానికొచ్చిన మైత్రేయి స్నేహితురాలి మొహంలో కనిపిస్తున్న తేటదనాన్ని గుర్తిస్తూ, ఏంటి తేటగా ఉన్నావు? నేను చెప్పిన మందులు కరెక్ట్గా వేసుకున్నావా అంది. నాకేం జబ్బని అన్ని మందులు వేసుకోవటానికి? జబ్బనెవరన్నారు? మానసిక దౌర్బల్యం, పిరికితనం, క్షణికావేశం చురుగ్గా చూస్తూ అంది మైత్రేయి. సాహిత్య నవ్వింది. తిట్టు, నేను చేసిన పనికి తిట్టేవాళ్లే దొరకలేదు అంటూ మైత్రేయి చేయి పట్టి తన మంచం మీద కూర్చోపెట్టుకుంది. మైత్రి, కన్న తల్లిలా నన్ను కాపాడావే, నీ రుణం ఎలా తీర్చుకోను? భారమైన కంఠంతో అంది సాహిత్య. రుణం తీర్చుకోవటానికి మార్గం ఒకటుంది. అదేంటో చెప్పు, వెంటనే తీర్చుకుంటాను. నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నీకోసం నాకంటే ఎక్కువగా ఒకరు పరితపించిపోయారు. వారిని నువ్వు కలుసుకోవాలి. ఎవరు? ప్రీతమేనా? ప్రీతం ఫోన్ చేశాడు. మైత్రి, తన్నే అపార్థం చేసుకున్నాను. తను నా కోసం పడ్డ ఆరాటాన్ని, వేదన్ని అర్థం చేసుకోలేకపోయాను గబగబా చెప్పింది సాహిత్య. మైత్రేయి నిదానించి సాహిత్యని చూసింది. ఆమె మొహంలోని ఆనందానికి కారణం అర్థమైంది. ప్రీతం కాదు సాహి, అతనికంటే నీ నిజ జీవితంలో ముఖ్యమైన వ్యక్తులెవరూ లేరా? ఎవరు? ఎవరు మైత్రి? ఆతృతగా అడిగింది సాహిత్య. మీ అమ్మ. మైత్రి ఆశ్చర్యంగా చూసింది. అమ్మ అమ్మొచ్చిందా? నమ్మకం లేని దానిలా అడిగింది. అవును సాహి, కన్నపేగు తెంచుకొని పుట్టిన బిడ్డ మృత్యుముఖంలో ఉంటే ఏ తల్లి పరిగెత్తుకుని రాదు? అందరి విషయం వేరు మైత్రి. మా అమ్మ అడ్డాలలోని బిడ్డని కాదని కనికరం లేకుండా నన్ను వదిలి వెళ్ళిపోయింది. వద్దు సాహిత్య, గతాన్ని తవ్వుకోకు. ఆమె చేసింది తప్పే అయితే దానికి తగిన శిక్షను కూడా ఆమె అనుభవించింది. ప్రస్తుతం ఆమె పంచప్రాణాలు నీ మీదే పెట్టుకుని బతుకుతోంది. మైత్రి, ఏంటి ఏమంటున్నావు నువ్వు? అసలు నీకు ఆమె ఎలా తెలుసు? అడిగింది సాహిత్య. తెలుసు సాహిత్య, ఇప్పుడే కాదు, చాలా కాలంగా తెలుసు. ఆమెని మొదటిసారిగా మన కాలేజీలో నీ కోసం వెతుక్కుంటూ ఉండగా చూశాను మైత్రేయి చెప్పసాగింది. ఆ రోజు నువ్వు కాలేజీకి రాలేదు. ఎవరో నీ కోసం వచ్చారని, నీ గురించి అడుగుతున్నారని సెకండ్ ఇయర్ స్టూడెంట్ నా దగ్గరకొచ్చి చెప్పింది.
మైత్రేయి, నువ్వు సాహిత్య బెస్ట్ ఫ్రెండ్వి కదా, ఆమెకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఇస్తావేమో అంటూ నన్ను తన వెంట తీసుకెళ్ళింది. కాలేజ్ ఆవరణలో ఒక చెట్టు కింద నిల్చునుంది ఆమె. దూరం నుండి ఆమెను చూస్తూ అటువైపుకి అడుగులు వేస్తున్నాను. ఆమె మా కోసం ఆత్రంగా ఎదురు చూస్తోందన్నట్టు నిలబడింది. నా వెంట వచ్చిన స్టూడెంట్ అదిగో ఆవిడే అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె దగ్గరకు అడుగులు వేశాను. ఆమెకి చేరువవుతున్న నన్ను ఎంతో ఆతృతగా, ప్రేమగా, పరీక్షగా చూస్తుందామె. కళ్ళల్లో పొంగులు వారుతున్న ఆదరణ, అభిమానం. నేను దగ్గరికి వెళ్ళి, ఎవరండి మీరు అన్నాను. సాహిత్య, నేను నేను అంటూ తడబడింది. ఆమె అవస్థని గమనించి, నేను సాహిత్యని కాదండి, సాహిత్య స్నేహితురాలిని. తను ఈరోజు కాలేజీకి రాలేదు అన్నాను. ఆ మాటతో ఆమె మొహం గాలి తీసిన బెలూన్లా వేలాడిపోయింది. మీరు? ప్రశ్నార్థకంగా అడిగాను. నేను సాహిత్య తల్లిని, ఆమె నెమ్మదిగా చెప్పింది. నాకు అర్థమైపోయింది. ఆమె నిన్ను చూడటానికి, కలవటానికి వెతుక్కుంటూ కాలేజీకొచ్చింది. కానీ నిజంగా నువ్వు ఆమెని కలుసుంటే ఏం జరిగేది? నువ్వు ఆమె మీద ద్వేషాన్ని, అసహ్యాన్ని ఎంతగా పెంచుకున్నావో ఆమెకి తెలీదు. అందుకే అలా వచ్చింది. నువ్వు ఆ రోజు కాలేజీకి రాకపోవడం మంచిదే అయింది. అక్కడ నువ్వు ఆమెని అదాటుగా చూసుంటే ఆ పరిస్థితులెంత భయంకరంగా ఉండేవో నేను ఊహించగలను. ఆమె నీ కోసం ఎంతో ఆశతో వచ్చింది. నీ తరపున ఆమెతో కొంతసేపు మాట్లాడటం సబబుగా తోచింది నాకు. అందుకే అలా కూర్చోండి, మాట్లాడుకుందాం అన్నాను. అక్కడే గడ్డి మీద ఎదురెదురుగా కూర్చున్నాం మేము. ఆమె నా వైపు పరీక్షగా చూసి, నువ్వు సాహిత్యకి మంచి స్నేహితురాలువా అమ్మా అని అడిగింది. అవునండి అన్నాను. ఆమె విని మౌనంగా ఊరుకుంది. ఆమెకి నీ గురించి ఎన్నో అడగాలనుంది. నేను చెప్పాల్సింది చెప్పదలిచాను. కానీ ఆ సంభాషణ ఎలా ప్రారంభించాలో ఇద్దరికీ అర్థం తోచలేదు. చివరికి కంఠం పెగుల్చుకొని నేనే, సాహిత్యని మీరు చూసి ఎన్నేళ్ళయింది అని అడిగాను. ఆ ప్రశ్నతో ఆమె ఉలిక్కిపడింది. అయితే నా ప్రశ్న విన్నాక నాకు ఆమె విషయం తెలుసన్న సంగతి ఆమెకి అవగతమై ఉంటుంది. తన్ని చూస్తే గుర్తుపట్టగలరా? మళ్ళీ నేనే అడిగాను. ఆమె లేదన్నట్టుగా గబగబా తలూపింది. నాకు ఆ అవకాశం దొరకలేదు. ఆమె కంఠం బాధతో పూడుకుపోయింది. అది వేరే సంగతి. ఆ అవకాశం కోసం మీరు ప్రయత్నించుండరు అన్నాను. చివ్వున తలెత్తింది. ఆమె కళ్ళల్లో నిండుగా నీళ్లు. అది చూసిన నేను, మీకు కష్టం కలిగించిన సాహిత్య మిత్రురాలిగా ఒక మాట చెప్పక తప్పటం లేదు నాకు. సాహిత్యం మిమ్మల్ని ద్వేషిస్తుంది, అసహ్యించుకుంటుంది. మీ నీడని కూడా చూడటానికి తనిష్టపడదు అన్నాను. అది విన్నామె భూమిని చీల్చుకుని పోతున్నట్టుగా కుంగిపోయింది. ఆమె కళ్ళల్లో నుండి టపటపమని కన్నీళ్లు రాలుతున్నాయి.
కొద్దిసేపు మౌనంగా కన్నీరు కార్చి ఆమె లేచింది. వెళ్తానమ్మా. ఆమె వెళ్ళబోతూ ఆగింది. చూడమ్మా, నీ పేరు? వెనుతిరిగిపోబోతున్న నన్ను పిలిచింది. నా పేరు మైత్రేయండి అన్నాను. మైత్రేయి, చిన్నదానివైనా నువ్వు నాతో ఎంతో సహృదయంతో మాట్లాడావు. నా మీద నీకు ఎలాంటి అభిప్రాయం ఉందో నాకు తెలీదు. నీ స్నేహితురాల ఆలోచన ధోరణి నీకు కరెక్ట్గా అనిపించొచ్చు. అయినా పర్వాలేదు. కానీ ఈ దీనురాలి కోసం చిన్న సహాయం చేయగలవా? ఏంటో చెప్పండి. నేను రేపు మళ్ళీ వస్తాను. సాహిత్యని చూపించగలవా? ఒక్కసారి నా బిడ్డను దూరం నుండి చూసి వెళ్ళిపోతాను వేడుకుంటున్నట్టుగా అడిగింది. ఆమెను చూస్తే నాకు జాలి వేసింది. సరే అన్నాను. ఆమె అన్నట్టుగా మరుసటి రోజు నిన్ను చూడటానికి వచ్చింది. దూరం నుంచే నిన్ను చూసింది. ఆ తరువాత చాలామార్లు అలాగే వచ్చి వెళ్ళేది. దాంతో నాకు ఆమెకి స్నేహం పెరిగింది. ఆమెతో తరచూ మాట్లాడటం వల్ల నాకు తన గురించి చాలా విషయాలు తెలిసాయి. మీ తండ్రిని నిన్ను వదిలి వేరే అతనితో వెళ్ళిపోయాక ఆమె జీవితంలో సుఖపడింది లేదు. అతని వెంట వెళ్ళిన ఆమెని అతని తరపు వాళ్ళెవరూ ఆదరించలేదు. ఆమె అతనికి తాళి కట్టిన భార్య అయినా ఆ గౌరవాన్ని వాళ్ళెవరూ ఆమెకివ్వలేదు. అతనితో లేచి వచ్చిన స్త్రీగా ఆమెని కించపరిచారు, కుళ్ళబొడిచారు, అవమానించారు. ఆమెని వేధించటాన్ని గ్రహించిన అతను అక్కడి నుండి ఆమెతో సహా మద్రాసుకి మకాం మార్చాడు. మద్రాసులో వాళ్ళ జీవితం కొంతకాలం సాఫీగానే జరిగింది. అతను చిన్న వ్యాపారం మొదలుపెట్టి బాగానే సంపాదించడం ప్రారంభించాడు. కానీ విధి వక్రించింది. ఒకరోజు అతను వ్యాపారరీత్యా బెంగళూరు వెళ్ళి వస్తుండగా అతని కారు యాక్సిడెంట్కి గురైంది. అతని వెన్నుపూస దెబ్బతింది. కొంతకాలం అతన్ని సంసారానికి దూరంగా ఉండమన్నారు డాక్టర్లు. ఆ దూరం అనారోగ్య కారణంగా పెరుగుతూ వచ్చింది. రాను రాను అతనిలో మార్పు వచ్చింది. మనిషి మౌనంగా ఒంటరిగా ఉండటం మొదలుపెట్టాడు. ఆమెకి అన్యాయం చేశానన్న బాధ, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అతనికి ఉండేది. అతన్ని ఏ రకంగా ఊరడించాలో తెలియని సందిగ్ధ పరిస్థితిలో ఆమె గడిపేది. ఇద్దరి మధ్య క్రమంగా నిశ్శబ్దం, దూరం పెరుగుతూనే పోయింది. ఇద్దరినీ కలపటానికి ఆ ఇంట వారధిలా పిల్లలు కూడా లేరు. అది ఆమెకి మనసుకి పెద్ద దెబ్బ. నీకు చేసిన అన్యాయానికి భగవంతుడు తగిన శిక్ష వేశాడని అహర్నిశలు కుమిలిపోయేది. అతను ఆమె నుండి పూర్తిగా దూరమయ్యాడు. వ్యాపారంలో తన దృష్టినంతా కేంద్రీకరించాడు. సంపాదన పెరిగింది. ఇల్లు, కారు, హోదా అన్నీ అమరాయి. డబ్బును చూసిన బంధుజనం తిరిగి మళ్ళీ రావటం ప్రారంభించారు. ఈసారి వారి ధోరణిలో మార్పు వచ్చింది. ఆమెకి పిల్లలు లేరన్న వంకతో నానా మాటలనటం, గొడ్రాలని హేళన చేయటమే కాక అతన్ని మళ్ళీ పెళ్లి చేసుకోమని పోరటం మొదలుపెట్టారు. దానితో అతనికి జీవితం మీద విరక్తి, రోత, కసి పెరిగింది. అతను ట్రీట్మెంట్ మాని జబ్బుని పెంచుకున్నాడు. వెన్నులో ఇన్ఫెక్షన్ అయ్యి అతనికి పక్షవాతం వచ్చింది. ఒక 6 నెలలు మంచం మీదుండి అతను మరణించాడు. అతను పోతూ చేసిన మంచి పని అతని యావదాస్తిని ఆమె పేర వ్రాయటం. ఆమె ఒక్కత్తి, బంధువుల పేరిట పీక్కుని తినే రాబంధువులు. ఏం చేయాలో తోచక ఆస్తినంతటినీ అమ్మేసి హైదరాబాద్ తిరిగొచ్చింది. జీవితంలో అన్నిటినీ కోల్పోయింది. చివరికి నువ్వే ఆమెకి ఆశాజ్యోతిలా మిగిలావు. తనకంటూ మిగిలింది ఇక నువ్వే సాహిత్య. ఆమె నీ కోసం అలమటిస్తుంది, నిన్ను చేరేదారి కోసం అన్వేషిస్తుంది. మైత్రేయి చెప్పింది విని విరక్తిగా నవ్వింది సాహిత్య. ఆమె జీవితంలో ట్రాజడీ నా మీద ప్రేమను పెంచింది మైత్రి అంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.